భూమిపుత్రుడు పొన్నం సత్తయ్య జీవన సాఫల్య పురస్కారం కవులు, కళాకారులకు ఇవ్వటం అభినందనీయమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి పొన్నం సత్తయ్య జీవన సాఫల్య పురస్కార కార్యక్రమం హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షత వహించగా సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ నవల రచయిత అంపశయ్య నవీన్, కళారంగంలో ప్రముఖ జానపద గాయని రమాదేవిలకు పొన్నం సత్తయ్య జీవన సాఫల్య పురస్కారంను మంత్రులు అందజేశారు. పొన్నం సత్తయ్య భూమిని నమ్ముకొని వ్యవసాయం చేసి పిల్లలను ప్రయోజకులను చేశారని మంత్రి తుమ్మల కొనియాడారు. సామాజిక న్యాయం కోసం రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం బీసీ మంత్రిగా రిజర్వేషన్లు బిల్లు పెట్టే అదృష్టం పొన్నం ప్రభాకర్కు దక్కిందన్నారు. పొన్నం సత్తయ్య కుమారులు రైతు కుటుంబం నుంచి వచ్చి తెలంగాణ ప్రాంతంలో నైపుణ్యం ఉన్న అనేక మందిని గుర్తించి వారికి పురస్కారం అందిస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ముగ్గురు కుమారులను మంచిగా చదివించి ఆదర్శంగా తీర్చిదిద్దారని పొన్నం ప్రభాకర్ తండ్రిని మించిన తనయుడిగా నిలిచారని మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. వచ్చే ఏడాది నుంచి రైతులకు సైతం పొన్నం సత్తయ్య జీవన సాఫల్య పురస్కారాలను అందిస్తామని మంత్రి పొన్నం తెలిపారు.
ఆయన ఎంత కష్టపడ్డా, ఎంత కాయ కష్టం చేసినా, ఆయన జీవితం కోసం బతకటం కోసం బొంబాయి పోయి మళ్లీ వచ్చి వ్యవసాయం చేసినా, పాలు పితికినా, వాళ్ళ పిల్లల్ని ప్రయోజకులను చేసి, ఇందాక పెద్దలు చెప్పినట్టుగా చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి ఒక విద్యార్థి నాయకుడిగా, దాని తర్వాత అంచెలంచెలుగా ఈ రోజున సమాజంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేసే అవకాశం సత్తయ్య గారి దయ వల్ల ప్రభాకర్ గారికి దక్కింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా, ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటే కూడా ఒక్కొక్కసారి ధిక్కరించి తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ కావాల్సినటువంటి అత్యవసరమైనటువంటి సామాజిక మార్పు కోసం నా తెలంగాణ నాకు కావాలని అనేక పార్లమెంటు సభ్యుల ద్వారా మేము వేరే పార్టీలో ఉన్న పోరాట యోధుడిగా ప్రభాకర్ గారు నిలిచారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
తండ్రి గారు చనిపోయి 15 సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక వ్యవసాయదారుడు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా వ్యవసాయాన్ని ఎప్పుడు విస్మరించొద్దనేటువంటి ఒక సంకల్పంతో, వ్యవసాయం యొక్క ప్రాధాన్యతతోటి ఉండే ఉద్దేశంతో తన పేరు మీద 2 అవార్డులు ఇస్తారు. నేను మా అన్న కూడా చాలా సంతోషం. మరొకసారి ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రి గారి చేతుల మీదుగా ఒక ఉత్తమ వ్యవసాయ రైతుకు కూడా అవార్డును ఇంక్లూడ్ చేసి 3 అవార్డులకు పెంచాలని కూడా నేను నా సోదరుని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా అనూప్ కు, రోహిత్ కు, రాజీవ్, మహేష్, పృథ్వీ, ప్రణవ్ 6 మనుమలు వారందరూ కూడా వచ్చి శాలువాలు సత్కరించాల్సిందే ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.